విద్యాశాఖ చాలా కష్టమైన శాఖ అని ఎరుకుండి కూడా పసుపుకొమ్ము పార్టీ పెబ్బ చంద్రాలు సారు రాజకీయ వారసుడు నారా లోకేశం నాయుడు సారు చదువుల శాఖనే తీసుకున్నాడట. అగో అంత కష్టమైన శాఖ అని తెలిసి తెలిసి బ్రాహ్మణి మేడం వల్ల భర్త ఎందుకు తీసుకున్నాడు, ఏం కథ, ఇప్పుడు ఈ ముచ్చట ఎవరన్నారా అంటారా? ఇనుండ్రి మీరే.
యువత ఎదుర్కొంటున్న సమస్యలు నేను నేరుగా తెలుసుకునే పాదయాత్రలో అందుకే కష్టమైన శాఖ నేను తీసుకుంటాను, ఒక ఛాలెంజ్గా తీసుకుంటానని ఆనాడు నిర్ణయించా.
ఇన్నరా అన్ని శాఖల్లో కష్టమైన శాఖ ఏదో అదే తీసుకుంటానని చెప్పి వాళ్ళ బాపు ముఖ్యమంత్రి చంద్రాల సారుతోని పంచాయతీ పెట్టుకుని మరి ఇట్లా చదువుల శాఖను తీసుకున్నాడట. తొలుత రాజకీయంలోకి వచ్చినప్పుడు కూడా చంద్రాల సారు అట్లెట్లా ఓడిపోయే కాడనే గెలిచి వస్తానని చెప్పి మంగళగిరిలో నిలబడి మొదటిసారి ఓడిపోయి పట్టిన పట్టును ఇడిచిపెట్టకుండా కేవలం ప్రజల కోసమే పనిచేసి ఈ తేప గెలిచి ఇట్లా మంత్రినైనా అని చెప్పుకొచ్చిండట. విద్యార్థులు మీరు కూడా పట్టింది పట్టినట్టు కావాలి, సర్కారు బడులు ఆలతే మారిపోవాలి. ఇప్పటికీ కూడా ఏపీలో చాలా సర్కారు బడులలో కొన్ని అవస్థలు ఉన్నాయి సారు, అవన్నీ దూరం అయ్యేటట్టు చెయ్యండి లోకేశం గారు. అసలే మిమ్మల్ని పని రాక్షసుడు అంటారు. మంత్రి అయిన కాడ నుంచి మీరు యాళ్లకు తింటుండ్రో లేరో గాని ఈ పని ఆ పని అనకుండా అన్ని పనులు ముంగట చేసుకుంటుర్రట. పనిల పని ఈ పని కూడా చేసి సర్కారు బడులను చక్కదిద్దుండ్రి. గత ప్రభుత్వంలో జాబ్ క్యాలెండర్లు చక్క అయ్యాక నిరుద్యోగులు కూడా బొచ్చడు మంది ఉద్యోగాల కోసం పోరాటాలు చేసిర్రు. అయినా దున్నపోతు మీద వాన పడ్డట్టు రాజన్న రాజకీయ వారసుడు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అస్సలు పట్టించుకోలే. మీదికెళ్ళి పోలీసుల పెట్టి పోరాటం చేస్తున్న వాళ్ళను అరెస్టులు చేయించిండు. మీరన్న వాళ్ళ బాధ అర్థం చేసుకొని నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేటట్టు చేస్తారంటే వాళ్ళ ఇండ్లల్లో మీ ఫోటోలు ప్రేమ కట్టించి పెట్టుకుంటారు. మాకు కొలువులు ఇచ్చిన మా దేవుడు లోకేశం సార్ అని లోకమంతా తెలిసేటట్టు చేస్తారు సారు అంటుర్రు ఈ ముచ్చటిన్నోళ్ళు.